హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొక కాంబినేషన్ రెసిపీస్తో మీ ముందుకు వచ్చేసాను. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎప్పుడు బిర్యానీలు లేకపోతే చికెన్, మటన్, ప్రాన్స్, ఫిష్ కాకుండా ఒక్కసారి ఈ నాన్ వెజ్ రెసిపీని కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. కాంబినేషన్ అయితే ఇంకా ఇంకా బాగుంటుంది. సో ఇప్పుడు మీరు చూస్తున్న రెసిపీస్ వచ్చి ఒకటి వచ్చి miriyala charu, అలాగే ఇంకొకటి వచ్చి chepa jana vepudu అండి. మేమైతే జన అంటాము, ప్రాంతాల వారీగా దీన్ని వేరు వేరు పేర్లతో పిలుస్తుంటారు, సనా అని కూడా అంటుంటారు. చూస్తున్నారు కదా, ఇది chepa jana vepudu. సో ఈ రోజు మన రెసిపీస్ వచ్చి chepa jana vepudu, అలాగే miriyala charu. మిరియాల చారులో నేను టమాటాలు ఎక్కువగా వాడానండి. చూడండి, చారు అయితే చాలా బాగా వచ్చింది. రెండు రెసిపీస్ చాలా బాగా కుదిరాయి. చక్కగా సండేస్ అనే కాదండి, ఎప్పుడైనా సరే రెగ్యులర్గా తినే ఫుడ్ కన్నా ఒక్కసారి డిఫరెంట్గా ఇలాంటి కాంబినేషన్స్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ ఈ రసం అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. వేడివేడి అన్నంలో రసం అలా పోసుకొని పక్కన నంజుగా మనం ఈ chepa jana vepudu తినొచ్చు, లేదా చేప జన వేపుడిని డైరెక్ట్గా కూడా మీరు అన్నంలోకి కలుపుకొని తినొచ్చు, అంత బాగుంటుందండి. సో రెసిపీ చేయడం కూడా చాలా సులువు అండి. చాలామంది chepa jana vepudu తినరు, దాంట్లో చాలా మంచి పోషక విలువలు ఉన్నాయి. ఇప్పుడైతే మనము miriyala charu ఎలా పెట్టేసుకోవాలో చూద్దాము. ఇందుకోసం నేనైతే దగ్గర దగ్గర 8 నుంచి 9 చిన్న టమాటాలు అండి. ఇవి నాటు టమాటాలు, చిన్నవి. పెద్దవైతే మీరు 3 తీసుకోవచ్చు, నాకు దగ్గర చిన్నవి కాబట్టి నేను ఇలా ఇన్ని తీసుకున్నాను. తర్వాత ఉసిరికాయ అంత చింతపండు తీసుకున్నానండి. మనం ఈ టమాటాలకి ఈ పులుపుకి ఈ చింతపండు కరెక్ట్గా సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఒక 8 టమాటాలు, అలాగే ఉసిరికాయ అంత చింతపండు. టమాటాలని సగాలుగా కోసేసి చింతపండు శుభ్రంగా కడిగి వేసుకొని ఇందులోకి ఒక గ్లాసు నీళ్ళు అనేది పోసి పొయ్యి మీద పెట్టి ఒక 10 నిమిషాల పాటు మనం వీటిని ఉడకపెట్టుకోవాలండి. ఇవి ఉడికే లోపల మనం చారు మసాలా అంటే మిరియాల మసాలా అనేది దంచుకుందాము. ఇప్పుడు చూడండి, నేనైతే 2 రెబ్బలు కరివేపాకు తీసుకున్నాను. అలాగే 1 స్పూన్ మిరియాలు, 1 స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, 10 నుంచి 12 వెల్లుల్లి రెబ్బలు. ఇవన్నీ ఏంటంటే రోట్లో వేసుకొని దంచుకోవాలండి. కరివేపాకు ఒక రెబ్బ మాత్రము ఈ మిరియాలు దాంట్లో వేసి దంచుకోవాలి. ఒక రెబ్బ మనం పోపుకు అనేది వాడుకుంటాము. ఇప్పుడు చూడండి, నేను మిరియాలు అంటే చారు మసాలా దంచేసరికి మనకి ఇది కూడా ఉడికిపోయింది. చూడండి, చారు మసాలా కూడా దంచేసుకున్నాను. అలాగే మనం టమాటా చింతపండు కూడా ఉడకపెట్టేసుకున్నాము. చూస్తున్నారా, ఇలాగా చక్కగా రోట్లో వేసి దంచుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మిక్సీ అయినా పట్టేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న ఈ టమాటా చింతపండు అంతా కూడా చక్కగా మ్యాష్ చేసుకోవాలి. కాస్త కాలుతుంది, అందుకే నేను మ్యాషర్ వేసి మ్యాష్ చేస్తున్నాను. చక్కగా అయితే చల్లార్చి చేత్తో పిసికి మనము టమాటా రసం అనేది తీసి పక్కన పెట్టేసుకోవాలండి. ఒక అర లీటర్ నీళ్ళైతే పోసి టమాటా రసం తీసి పెట్టుకున్నాను. తర్వాత పొయ్యి మీద ఒక పాత్ర పెట్టేసేయాలండి. ఈ పాత్రలో ఒక 2 స్పూన్ల నూనె అనేది వేసుకున్నాను. ఈ నూనె అనేది కాస్త కాగిన తర్వాత ఇందులోకి పోపు గింజలు అనేది వేసుకోవాలి. ఈ పాత్ర వచ్చి నేను రసం పెట్టే రెగ్యులర్ పాత్ర అండి. ఈ పాత్ర తప్ప నేను ఇంక ఏ గిన్నె వాడను రసం పెట్టడానికి. నేను అందుకే డైరెక్ట్గా వీడియోలో కూడా ఈ పాత్ర చూపిస్తున్నాను మీకు. తర్వాత ఇందులోకి 3 వెల్లుల్లి రెబ్బలు చితక్కొట్టి వేసుకున్నాను, 3 ఎండుమిర్చి వేసుకున్నాను, అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకున్నాను. తర్వాత మనం దంచి పెట్టుకున్న చారు మసాలా మొత్తం కూడా వేసేసుకుంటున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఇప్పుడు మనం వేసుకున్న ఈ 2 స్పూన్ల నూనెలోనే ఇదంతా కూడా వేగాలండి. ఎందుకంటే రసానికి ఆయిల్ అనేది ఎక్కువ అవసరం లేదు.
చూడండి, చక్కగా ఇలాగా మొత్తం కూడా కలిపేసుకొని ఆ నూనెలో వేపుకోవాలి. మంచి స్మెల్ వస్తుందండి. ఇది వేగుతూ ఉంటే మనకి అన్ని పచ్చివి కదా, అన్నీ వేగుతూ ఉంటే మంచి సువాసన అనేది వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఇంగువ అండి, అర స్పూన్ ఇంగువ. మేమైతే ఖచ్చితంగా ఇంగువ వాడతామండి, చాలా మందికి అలవాటు ఉండదు, కానీ ఇంగు వేయడం వల్ల కూడా హెల్త్ బెనిఫిట్స్ చాలా మంచిది ఆరోగ్యానికి. ఈ ఇంగువ కూడా వేసుకొని చక్కగా ఇలాగా పచ్చిదనం పోయేంత వరకు వేపుకోవాలి. తర్వాత ఇందులోకి పావు స్పూన్ పసుపు అనేది వేసుకోవాలి. పసుపు అనేది కంపల్సరీ ఏం కాదండి, నేను యాంటీబయాటిక్గా పనికొస్తుంది అన్నట్టు వేస్తున్నాను. ఇప్పుడు మనకి మనం వేసిన ఈ చారు మసాలా మొత్తం వేగిన తర్వాత మనం తీసి పెట్టుకున్న టమాటా రసం మొత్తం కూడా పోసుకోవాలండి. ఒక అర లీటర్ దాకా టమాటా రసం అనేది తీసుకున్నాను. అందులోకి మళ్ళీ ఒక ఇందాక చూపించిన గ్లాస్తో ఒక గ్లాస్ నీళ్ళు అనేది పోసుకున్నాను. మొత్తం 750 ml అండి, 750 ml నీళ్ళైతే కలిసాయి. ఇప్పుడు పొయ్యిని హై ఫ్లేమ్లో అంటే పెద్ద మంట పెట్టేసేసి ఒక పొంగు అయితే రానివ్వాలి. రుచికి సరిపడినంత రాళ్ళ ఉప్పు కూడా వేసుకుంటున్నానండి. సాల్ట్ కన్నా కూడా రాళ్ళ ఉప్పు వేసుకుంటే ఇది రసము, పచ్చళ్ళు లాంటి వాటికి చాలా టేస్ట్ అయితే ఉంటుంది. చూడండి, ఇలాగా ఉప్పు కూడా వేసుకుని చక్కగా కలిపేసుకోండి. సాల్ట్ టేస్ట్ చూడండి, సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి నేను ఒక చిన్న బెల్లం ముక్క యాడ్ చేస్తున్నానండి. చూడండి, ఒక చిన్న బెల్లం ముక్క. ఇది వేయడం వల్ల రసం అనేది ఇంకా ఫ్లేవర్ఫుల్గా తయారవుతుంది. చాలా చాలా ఆరోమేటిక్గా బాగుంటుందండి. ట్రై చేయండి. ట్రై చేస్తేనే కదా టేస్ట్ అనేది తెలుస్తుంది. అందుకే చెప్తున్నాను, ట్రై చేసి చూడండి. నేను ఫస్ట్లో వేసేదాన్ని కాదు, తర్వాత వేయడం మొదలు పెట్టాను. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇప్పుడు పొయ్యిని హై ఫ్లేమ్లో పెట్టి ఒక్క పొంగు రానివ్వండి, అంతే. ఒకే ఒక్క పొంగు వచ్చిన తర్వాత పొయ్యి కట్టేయాలి. దించే ముందు కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకొని దించేసుకోండి, అంతే. మనకి మిరియాల చారు అనేది రెడీ అయిపోతుంది. మిరియాల చారు అంటే చింతపండుతో అచ్చంగా చేస్తారండి. కాకపోతే నేను ఇక్కడ టమాటా కూడా వాడాను. చింతపండు కొంచెం, టమాటా కొంచెం వాడుకొని చేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. దీన్ని అయితే మేము యాక్చువల్లీ గ్లాసుల్లో పోసుకొని తాగేస్తాము, అన్నంలో కన్నా కూడా అలా గ్లాసుల్లో పోసుకొని తాగే అలవాటు ఉంటుంది మా నెల్లూరు వైపు అయితే. సో ఇప్పుడు అల్యూమినియం పాత్రలో చేసిన ఈ రసాన్ని నేనైతే వెంటనే స్టీల్ పాత్రలోకి మార్చేసుకుంటానండి, ఎందుకంటే గిన్నె అనేది పాడైపోతుంది. సో మనమైతే ఈ మిరియాల చారుని చక్కగా డిష్ అవుట్ అయితే చేసేసాం. చూస్తున్నారు కదా, చారు అయితే చాలా బాగుంది. ఆయిల్ తక్కువగా ఉంటుంది. వేడివేడిగా గొంతు అంటే జలుబు లాంటి ప్రాబ్లమ్స్, జ్వరం వచ్చినా కూడా ఇట్లాంటి రసం పెట్టుకుని తింటే సూపర్ ఉంటుందండి. ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేయండి, మీకే తెలుస్తుంది టేస్ట్ ఎలా ఉంటుందో. వేడి వేడి అన్నంలో చక్కగా పిల్లలకైతే నెయ్యి వేసి పెట్టండి. పెద్దవాళ్ళైతే చెప్పాను కదా, మేమైతే చక్కగా గ్లాసుల్లో పోసుకొని తాగేవాళ్ళము చిన్నప్పుడంతా కూడా. మన టమాటా మిరియాల చారు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చేప జన వేపుడు అనేది చూపిస్తానండి. చూడండి, ఇది జన. నేను ఆల్రెడీ దీన్ని శుభ్రంగా కడిగేసేసి స్టీమ్ చేసి అయితే పెట్టుకున్నానండి. ఇందులో ఉప్పు కానీ ఏమి కానీ వేయలేదండి, జస్ట్ స్టీమ్ అయితే చేసి పెట్టుకున్నాను. డైరెక్ట్ నీళ్ళలో ఉడకపెట్టకుండా ఆవిరి మీద అయితే దీన్ని ఉడకపెట్టి పెట్టేసుకున్నాను. చూస్తున్నారు కదా, చక్కగా ఉడికిపోయింది. ఇది వచ్చి దగ్గర దగ్గరగా అర కేజీ జన అండి, అర కేజీ జన చూస్తున్నారు కదా. సో ఇదైతే ఉడకపెట్టి పెట్టేసుకున్నాను శుభ్రంగా కడిగేసేసుకొని. ఇప్పుడు దీన్ని సన్నగా మనము ముక్కలుగా కట్ చేసుకోవచ్చు, పొడి పొడిగా చేసి పక్కన పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఈ జన వేపుడికి ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు, అలాగే చిన్న టమాటాలు ఒక 3 తీసుకున్నానండి. అలాగే 3 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. వీటన్నిటిని కూడా సన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి.
చూస్తున్నారు కదా, ఇప్పుడు పొయ్యి మీద ఒక కడాయి పెట్టేసుకొని అందులోకి కాస్త ఆయిల్ అనేది ఎక్కువ పడుతుందండి, ఎందుకంటే ఇవన్నీ వేగాలి కాబట్టి నేను ఒక 4 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకున్నాను. అందులోకి జీలకర్ర ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. అలాగే తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఇంకా పచ్చిమిర్చి, కరివేపాకు ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా బాగా మెత్తగా అంటే మగ్గాలండి, ఉల్లిపాయలు చక్కగా మెత్తగా అయిపోవాలి. ఇవి మగ్గడానికి కాస్త ఉప్పు అనేది వేసుకుంటున్నాను. ఉప్పు వేసుకొని చక్కగా కలుపుకొని మగ్గబెట్టాలండి. ఇది రకరకాలుగా చేస్తుంటారండి, కాకపోతే నేనేంటంటే అన్నంలోకి కలుపుకొని తినేలాగా అలాగే పక్కన నంజుకు కూడా పనికొచ్చేలాగైతే చేసుకుంటున్నాను. ఇందులోకి ఒక స్పూను అంటే మన సర్వింగ్ స్పూన్ అయితే ఒక స్పూన్ వేసుకోండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని చక్కగా ఈ ఆయిల్లో పచ్చిదనం పోయేంత వరకు వేపుకోవాలి. అలాగే ఒక అర స్పూన్ దాకా పసుపు వేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కలుపుకొని మూత పెట్టయితే ఒక 3 నిమిషాలు మగ్గబెట్టుకుంటే సరిపోతుందండి. మనకి ఆ ఉల్లిపాయలు మెత్తపడాలి, మెత్తపడి రంగు అనేది మారుతుంది కొంచెం. అప్పటి వరకు 3 నిమిషాల టైంలో ఇదంతా జరుగుతుంది. చూడండి, మన ఉల్లిపాయ మిశ్రమం అంతా కూడా మగ్గిపోయింది. ఇప్పుడు మిగతా పదార్థాలన్నీ కూడా వేసేసుకుందాం. టమాటాలండి, 3 టమాటాలని సన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఈ టమాటాలు కూడా వేసుకోవాలి. అలాగే దీంతోపాటు మిగతా మసాలాలు కూడా వేసేసుకుందాము. ఒక స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకున్నానండి. అలాగే పావు స్పూను వేయించిన జీలకర్ర పొడి వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ దాకా కారం, అంటే ఎక్కువ ఘాట్ అనేది ఉండదండి ఇది chepa jana vepudu అనేది. ఘాటు కావాలంటే ఇంకొంచెం పెంచుకోవచ్చు. నేనైతే ఒక స్పూన్ దాకా కారం వేసుకున్నాను. ఇవన్నీ వేసుకొని చక్కగా ఇలాగా మొత్తం కూడా ఆ నూనెలోనే వేపుకోవాలండి. సిమ్లో పెట్టుకోండి పొయ్యి. నాకు ఇందాక సాల్ట్ సరిపోలేదు, అందుకే ఇంకొంచెం సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇలా సాల్ట్ అంటే జన వేయకముందే మనం ఉప్పు కారాలన్నీ కూడా కరెక్ట్గా చూసుకోవాలండి. చూసుకున్న తర్వాత జన వేసుకొని లాస్ట్కి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మరో 3 నిమిషాలు మగ్గనివ్వాలి. చూడండి, ఇలా ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ కూడా చక్కగా పచ్చితనం పోయి మంచి సువాసన అనేది వస్తుందండి. ఈ ఉల్లిపాయ మిశ్రమంలోకి ఇప్పుడు నేనైతే అర స్పూను గరం మసాలా వేసుకుంటున్నాను. ఈ గరం మసాలా కూడా చక్కగా కలిసేలా కలిపేసుకున్న తర్వాత లాస్ట్లో మనం ఇప్పుడు చేప జన, ఇందాక నేను మీకు ఉడకపెట్టి గడ్డలుగా చూపించాను కదా, దాన్ని చేత్తో చిదిమితే మొత్తం కూడా పొడి పొడిగా అయిపోతుందండి. లేదా కత్తి పెట్టైనా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ chepa jana vepudu అంతా కూడా అంటే ఉడకబెట్టిందంతా స్టీమ్ చేసిందంతా కూడా వేసేసుకుంటున్నాను. చక్కగా మనం చేసిన ఈ ఉల్లిపాయ మిశ్రమంలోకి కలిసిపోయేలాగా ఇలా కలుపుకోవాలండి. ఈ మసాలా మిశ్రమం అంతా కూడా మన చేప జనకి పట్టేలాగా ఇలా కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇది మీరు సిమ్లో పెట్టుకుని ఇలా ఒక 5-10 నిమిషాల టైం అయితే పడుతుందండి. చక్కగా మంచి రంగులోకి తిరుగుతుంది, బ్రౌన్ కలర్లోకి మారుతుందండి. అప్పటి వరకు అయితే సిమ్ టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ వేపుకోవాలి. అంతేనండి, మన chepa jana vepudu అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర ఉంటే కొత్తిమీర లాస్ట్లో చల్లుకోవడమే. చూడండి, నేనైతే డిష్ అవుట్ చేస్తున్నాను.
సో దీన్ని చెప్పాను కదండి, డైరెక్ట్గా మనం రైస్లోకి తినొచ్చు, లేదా పక్కకు నంచుకొని పెట్టుకొని తినొచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇలా చేసి పెట్టండి. కారం ఎక్కువ వేయకుండా లైట్గా స్పైసెస్ వేసుకొని చేసుకున్న chepa jana vepudu అయితే రెడీ అయిపోయిందండి. సో నేనైతే దీన్ని మిరియాల చారుకి కాంబినేషన్గా అయితే చేశాను. సో చూస్తున్నారు కదా, ఎప్పుడు non veg, complete non veg recipes కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి రెసిపీస్ కూడా ట్రై చేసి పిల్లలకు పెడుతుంటే చాలా మంచిది. సో దీంట్లో ఉన్న పోషక విలువలు అందరికీ తెలిసిందండి, చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేది ఉంటాయి. ఒకసారి మీరు ట్రై చేయండి. నా రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టేస్టీగా, హెల్తీగా. Thank you.